ఇదేం స్వీట్ అండి బాబు, ఇంత పచ్చగా ఇంకా చిలక పచ్చ రంగులో సూపర్ ఉంది చూడటానికి అనుకుంటున్నారా? కలరే కాదండి, టేస్ట్ కూడా అద్దరిపోతుంది. ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుందన్నమాట. చెప్పాను కదా, kaddu ka halwa అండి, సూపర్ టేస్టీ రెసిపీ అన్నమాట. ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు నేను చూపిస్తాను. వీడియోలోకి అయితే వచ్చేసేయండి. Hello hi friends, welcome to my world my kitchen. చెప్పాను కదా కద్దుతోటి హల్వా ప్రిపేర్ చేస్తున్నానండి అని చెప్పేసి. యాక్చువల్గా ఇదైతే మా వారు చాలా పెద్ద సైజ్ తీసుకొచ్చారండి. నాకు ఎంత పెద్ద సైజ్ వేస్ట్ కదా అని చెప్పేసి హాఫ్కి అయితే కట్ చేశాను. ఇందులో విత్తనాలు చాలా ఎక్కువగా ఉన్నాయి, అవి కూడా చాలా గట్టి గట్టిగా ఉన్నాయి. అలాగే పీల్ కూడా, దీని తొక్క కూడా చాలా మందంగా ఉందండి. సో ఇదంతా తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. విత్తనాలు అయితే చాలా ఎక్కువ వచ్చాయండి సీడ్స్. వాటన్నిటిని తీసి పక్కన పెట్టేసుకొని ఇలా అన్ని ముక్కలుగా కట్ చేసుకున్నాను. ముక్కలు కూడా సన్నగా కట్ చేశానండి. కొంతమంది అయితే ఈ హల్వా ప్రిపేర్ చేయడానికి చాలామంది తురుముకుంటారు, లేకపోతే కొంతమంది అయితే పేస్ట్లా చేస్తారు. నేనైతే ఇలా కాకుండా అలా కాకుండా ఇలా ముక్కలుగా కట్ చేసి ఈ ముక్కలన్నింటినీ నేను ఒకసారి క్లీన్ చేశానండి. వాటర్ తోటి క్లీన్ చేసేసుకొని నీట్గా చూడండి, సన్నగా చిన్న చిన్న సైజ్ ముక్కలుగా కట్ చేశాను. మరీ అంత పెద్ద కాదు, మరీ అంత చిన్నవి కాదండి. మిగిలిన హాఫ్ పీస్ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఈ ముక్కలన్నిటిని కుక్కర్లో వేసి ఉడికించుకుందాం. ఇక్కడ నేను కొంచెం ఆయిల్ వేసేసుకున్నానండి. ఓకే, కొంచెం ఆయిల్ వేసేసుకొని ఈ ముక్కలన్నిటినీ కుక్కర్లో వేసుకొని, ఇక్కడ మనకి ఎక్కడ వాటర్ వాడాల్సిన అవసరం లేదండి, ఆల్రెడీ ఈ కద్దులోనే ఉంటుందన్నమాట, వాటర్ ఎక్కువగా ఉంటుంది. సో ఎక్కడ మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదు. దీన్ని మూత పెట్టేసి ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ మంచిగా కుక్ చేయించుకుంటే సరి కుక్ చేసుకుంటే సరిపోతుందండి. బాగా మెత్తగా ఉడుకుతుంది. ఎందుకంటే మరీ అంత మెత్తగా పేస్ట్లా కాకుండా అలాగని ముక్కలుగా ఉండకూడదు కదా మనం చేసే హల్వాకి. చూడండి, ఇక్కడ నేనైతే సెవెన్ ఎయిట్ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచానండి. చూడండి, మరీ మెత్తగా కాలేదు, మరీ ముక్కలుగా కూడా లేదు, మీడియంగా ఉంది. ఇప్పుడు దీన్ని మనం స్పూన్తో కొంచెం అటు ఇటు అనుకుంటే పర్వాలేదండి, స్మాష్ అయిపోతుంది. ఇందులో చూడండి, ఇంకా వాటర్ ఎంత అయితే ఉందో, వాటర్ చాలా ఎక్కువగా ఉంటుంది. దీంట్లో మనం ఎక్కడ వాటర్ యూజ్ చేయకండి, అవసరం లేదు. ఈ వాటర్ కూడా మనకి ఇంకా ఇరిపోయేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఇందులో పాలండి, ఆల్రెడీ కాచిన పాలు అనమాట, వేడి చేసిన పాలు ఇవి, కాచి చల్లార్చిన పాలు వీటిలో పోసేసుకొని దీన్ని కూడా మనం బాగా దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోవాలి.
ఆ తర్వాత ఇందులో ఒక వన్ కప్పు షుగర్ వేసుకోవాలి. మనం ఎంత స్వీట్ ఎలా చేసినప్పటికీ కూడా కొంచెం సాల్ట్ లేకపోతే ఆ టేస్టే మారిపోతుందండి. ఇది మనకి బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. అలాగే ఇందులో నేను కొంచెం గ్రీన్ కలర్ గ్రీన్ కలర్ వేస్తున్నానండి. గ్రీన్ కలర్ వేసుకొని అలాగే ఇందులో కొంచెం చిటికెడంతా సాల్ట్ వేసుకుంటున్నాను. అప్పుడే మనకి స్వీట్ ఎప్పుడైనా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. కొన్ని స్వీట్స్కి అయితే సాల్ట్ వేయాల్సిన అవసరం లేదు, బట్ కొన్ని స్వీట్స్కి అయితే మాత్రం డెఫినెట్గా వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఆ తర్వాత నెక్స్ట్ మనం ఒక ప్యాన్లో నెయ్యి తీసేసుకొని అందులో కొన్ని డ్రై ఫ్రూట్స్, నేనైతే జీడిపప్పు మాత్రమే యూజ్ చేస్తున్నాను. వీటన్నిటిని చక్కగా దూరగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, మనకి ఇది బాగా దగ్గర పడేంత వరకు ఇక్కడ చెప్పాను కదా సాల్ట్ వేసుకోవాలి అని చెప్పేసి, ఆ సాల్ట్ వేసుకొని బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇందాక మనం ఆల్రెడీ డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆ డ్రై ఫ్రూట్స్ని కూడా వీటిలో వేసుకొని బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. ఇక్కడ కలుపుతూ ఉండాలి, ఇక్కడ మనకి అడుగు అనేది అంటకూడదనమాట. అందుకోసం నేను కుక్కర్ మూత పెట్టేసి మరొక ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేస్తున్నాను. చూడండి, బాగా ఇప్పుడైతే బాగా దగ్గర పడింది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు దీన్ని అయితే దించేసుకోవాలి. ఇలా దించుకున్న తర్వాత సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమేనండి. అంతే, kaddu ka halwa అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఇదంతా నేనైతే ఒక బౌల్లో తీసేసుకున్నాను. ఒక బౌల్లో తీసుకొని ఒక ప్లేట్లో ఇలా బోర్లింగ్ చేసుకుంటున్నానండి. చూడండి చూడండి ఎంత పర్ఫెక్ట్గా చక్కగా వచ్చేసిందో. బౌల్ షేప్ అయితే చాలా బాగా వచ్చింది కదా. ఇప్పుడు మన డ్రై ఫ్రూట్స్ అయితే జీడిపప్పుతోటి ఇలా గార్నిష్ చేసుకేసుకున్నాను. వీడియో కానీ నచ్చిందా ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.